అందరికీ నమస్కారం. వృషభ రాశి వారికి రేపటి నుంచి 2032 వరకు కూడా చక్రం తిప్పబోతున్నారు. నక్కతోక తొక్కినట్టే. మరింతకు వృషభ రాశి వారికి రేపటి నుంచి 2032 వరకు కూడా ఎలా ఉండబోతోంది, వారి యొక్క జాతకం, జీవితం ఎలా మారబోతోంది, ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. వృషభ రాశి రాశిచక్రంలో ఈ రాశి రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క వృషభ రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఊహించని విధంగా ఏర్పడుతున్నటువంటి త్రిగ్రాహి యోగం ఏదైతే ఉందో అది చాలా వరకు కూడా వీరి యొక్క జాతకానికి ప్రభావాన్ని చూపించబోతోంది. ఈ గ్రహాల రాశి మార్పుల కారణంగా ప్రధాన గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి మారడం జరగటం వల్ల జ్యోతిష్య ప్రకారం సూర్య, శుక్ర, బుధ ఈ మూడు గ్రహాలు కలిసి కర్కాటక రాశిలో త్రిగ్రాహి యోగం అనేది ఏర్పరచడం జరుగుతోంది. దీని ప్రభావం వ్యాపారులకు లాభాలు వచ్చే అవకాశం, ఉద్యోగులకు ప్రమోషన్ వచ్చే అవకాశం, ఆర్థిక పరిస్థితి బలంగా మారే అవకాశం, కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడంతో పాటుగా ఎక్కడికైనా వెళ్లేందుకు ప్రణాళికలు సిద్ధం చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ నేపథ్యంలోనే july మాసంలో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది అనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ వృషభ రాశి వారికి ఈ నెల ప్రారంభంలో మంచి పురోగతి సాధించడంతో పాటు వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే సూచనలున్నాయి. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్స్ అనేవి వీరి యొక్క జాబితాలో చేరబోతున్నాయి. ఈ ప్రమోషన్ ఇంక్రిమెంట్తో కూడింది, ట్రాన్స్ఫర్తో కూడింది అవడం వల్ల వృషభ రాశి వారు కోరుకున్న చాటికి వారికి ట్రాన్స్ఫర్ జరగడంతో వీరు ఊహించినటువంటి మార్పుల్ని చూస్తారు. ఈ నెల మధ్యలో ఎక్కువ పనిభారం కారణంగా శారీరక, మానసిక అలసట అనేది వృషభ రాశి వారు ఎక్కువగా పొందుతారు. మామూలుగా కూడా వారు ఎక్కువ కష్టపడటానికి ఇష్టపడతారు. మరి అలాంటి వృషభ రాశి వారు కూడా అలసట పడేటటువంటి విధంగా వారి యొక్క పని ఉండబోతోంది. ఈ కాలంలో మీరు ముఖ్యమైన పనులను పూర్తి చేసేటప్పుడు సహనం, ధైర్యాన్ని కలిగి ఉండాలి. ఎందుకంటే ఒక్కోసారి మీరు ప్రారంభించిన పనులు మధ్యలో ఆగటం లేదా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవి, చికాకు పెట్టేవిగా ఇకపై ముందుకు కదలవేమో అనిపించే విధంగా ఉంటాయి. కాబట్టి ఆ సమయంలో మీరు కాస్త ధైర్యాన్ని కూడగట్టుకుని జాగ్రత్తగా ఆ పనులను పూర్తి చేయండి. అలాగే మీరు ఒకరి ప్రభావంతో ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకోకుండా ఉండాలి. నెల రెండో వారంలో సామాజిక రంగంలో కొత్త పరిచయాలు మెరుగవుతాయి. అదేవిధంగా వ్యాపారంతో అనుబంధించబడినటువంటి వ్యక్తులు వారి ప్రవర్తనలో సానుకూల మెరుగుదల అనేది చూసుకోవాలి.
ప్రేమ సంబంధాల పరంగా ఈ నెల ప్రారంభం శుభప్రదంగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో ఆనందం ఉన్నప్పటికీ మీ ప్రేమ సంబంధాలు బలపడతాయి. నెల ప్రారంభంలో మీ జీవిత భాగస్వామి లేదా ప్రేమ భాగస్వామితో మీరు ఎక్కడికైనా వెళ్లే సూచనలు ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని మాత్రం వినియోగించుకుని చక్కగా మీరు మానసిక ప్రశాంతతని పొందవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారికి సరదాగా ఉండేటటువంటి మీ స్వభావం వల్ల హాస్య చతురత అందానికి, సామరస్యం నిండినటువంటి జీవితానికి దగ్గర చేస్తుంది. దీంతో మీరు ఇతరులకు ఆకర్షణీయంగా మారుతారు. మీలో తిరస్కరించలేనటువంటి హాస్య చతురత, చిన్నపిల్లలతో కూడా ఉండే నిరంతర ఉత్సాహం ఇప్పుడు మీరు కలవబోయే వారిలో మిమ్మల్ని ప్రముఖుల్ని చేస్తుంది. మీతో, మీ సన్నిహితులతో మృదువుగా ఉండడానికి మీరు ప్రయత్నించండి. ప్రస్తుతం మీరు ఒక కీలకమైన ఒత్తిడిలో ఉండడం వల్ల మీరు సంబంధాలను ఏర్పాటు చేసుకోవడం కష్టంగా ఉంటుంది. ఈ బంధాలు ఒక తుఫాన్లో చిక్కుకుంటాయి. దీంతో అవి ఆత్మరక్షణలో పడి భయానికి లోనవుతాయి. మీ అతి సున్నిత మనస్తత్వం మీ వ్యక్తిగత వృద్ధిని పాడు చేస్తుంది. కాబట్టి మీరు కాస్త హార్ష్గా ఉండే ప్రయత్నం చేయండి. మీరు దాన్ని వదులుకోవాలి. వాటికి స్పందించటం బదులు మిమ్మల్ని మీరు సీరియస్గా తీసుకోకండి. సంపద కోరుకునే మనిషిగా మీరు నిశ్శబ్దంగా, అనుకూలంగా, వినయంగా ఉండడానికి శిక్షణ పొందండి. జీవితంలో పురోగతి సాధించకుండా మీ యొక్క అహంకారం, గర్వం మీకు అడ్డుగా నిలుస్తాయి. మీ భ్రమల నుంచి బయటపడటానికి మీరు కొంతమంది గౌరవనీయ వ్యక్తుల్ని కలుసుకుంటారు. ఇది కూడా మీలోని సృజనాత్మక సామర్థ్యం వృద్ధి చెందడానికి దోహదపడుతుంది. చాలా కాలంగా మీరు వేచి ఉన్న వాటిని పొందడానికి మీ సహనం ఎట్టకేలకు సహాయపడుతోంది. మీ ప్రయత్నాలకు తప్పకుండా అభినందనలు దక్కుతాయి. ఒక తల్లిగా మీ పిల్లలతో వ్యవహరిస్తున్నప్పుడు మీరు మరీ పాతకాలపు శైలిలో, అంటే ఎక్కువగా నైతిక విలువల్ని నమ్ముతూ ఉంటారు. ఇది ఒక్కటి మాత్రమే మీ పిల్లలతో అనుబంధాన్ని దూరం చేస్తుంది. చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్నటువంటి ఒక వ్యాధి నుంచి మీకు ఉపశమనం కలుగుతుంది. మీరు ఎంతో విశ్రాంతిగా ఉంటారు. మీ వైద్యుడు చెప్పే మాటలపై ఎక్కువగా ఆధారపడటం మొదలు పెడతారు. ఎంత ఎక్కువ మందితో కలిసిపోయి గడుపుతూ మీ గురించి మీరు ఆలోచించుకోవడానికి తక్కువ సమయం కేటాయిస్తారో అంత చక్కటి ఆనంద క్షణాలు పొందుతారు ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి వారికి ఈ july మాసంలో 7వ తేదీన శుక్రుడు మిథున రాశి 2వ ఇంటి నుంచి కర్కాటక రాశి 3వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. తిరిగి 31వ తేదీన సింహరాశి 4వ ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. కుజుడు 12వ తేదీన వృషభ రాశి 1వ ఇంటిపై తన సంచారాన్ని ప్రారంభిస్తాడు. సూర్యుడు 16వ తేదీన మిథున రాశి 2వ ఇంటి నుండి కర్కాటక రాశి 3వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. బుధుడు ఈ నెల 19న కర్కాటక రాశి 3వ ఇంటి నుంచి సింహరాశి 4వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. గురువు ఈ నెలంతా కూడా వృషభ రాశి 1వ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శని ఈ నెలంతా కూడా కుంభరాశి 10వ ఇంటిపై తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈ నెలంతా రాహువు మీనరాశి 11వ ఇంటిపై మరియు కేతువు కన్యారాశి 5వ ఇంటిపై తమ సంచారాన్ని కొనసాగిస్తారు.
ఈ నెలలో మీకు మంచి సమయం ఉంటుంది. కెరియర్ వారీగా మీరు కొన్ని అడ్డంకుల్ని ఎదుర్కొనొచ్చు. అయితే ఆర్థికంగా మరియు కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. పనివారీగా మీరు మీ కెరియర్లో కొన్ని మార్పులు లేదా సూచించే స్థానంలో మార్పును కలిగి ఉంటారు. మీ పై అధికారులు మరియు సహోద్యోగులతో కూడా మీకు కొన్ని అపార్థాలు ఉండేటటువంటి సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా మీ మాట తీరు వల్ల మొదటి 2 వారాల్లో కొన్ని సమస్యలు అనేవి మీరు కొని తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. మీరు మాట్లాడే మాటలు, ఆ మాటల వల్ల సమస్యలకు దారితీసేటటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా మాట్లాడకుండా లేదా వారితో ఎక్కువగా వాదించకుండా ఉండడానికి ప్రయత్నించడం చాలా మంచిదని చెప్పబడుతోంది. తరువాత మూడవ వారం చాలా మంచి సమయంగా చెప్పబడుతోంది. ఆర్థికంగా ఈ నెలలో మీకు అద్భుతమైనటువంటి సమయం ఉంటుంది. ఆదాయంలో అభివృద్ధిని చూస్తారు. ఊహించని లాభాలు కూడా సూచిస్తున్నాయి. మీ పెట్టుబడులు మంచి రాబడిని ఇస్తాయి మరియు ఆర్థిక సహాయం యొక్క రుణం కోసం దరఖాస్తు చేసిన వారికి వారు ఈ నెలలో పొందుతారు. అయితే ఇదంతా బాగుంది, కానీ వృషభ రాశి వారికి 2032 వరకు చక్రం తిప్పేటటువంటి పరిస్థితులు ఎలా వస్తాయంటే వీరికి ఆర్థికపరమైనటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అలా ఈ సంపద యొక్క ద్వారాలు తెరుచుకోవటం వల్ల 2032వ సంవత్సరం వరకు కూడా వృషభ రాశి వారి యొక్క జాతకం అనేది పూర్తిగా మారబోతోంది. వీరికి ఎట్టి పరిస్థితుల్లోనూ వారు అనుకున్న విషయం అనుకున్నట్టుగా జరగడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మరొక విషయం ఏంటంటే వీరు పనిచేస్తూ ఆపేసినటువంటి పనులు, జాప్యం వల్ల ఆగిపోయిన పనులు, కొన్ని కొన్ని ఇబ్బందుల వల్ల ఆగిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా మారబోతున్నాయని చెప్పొచ్చు. అవన్నీ పూర్తి చేస్తారు. పూర్తి చేయటం కోసం కావలసినటువంటి ఆర్థికపరమైనటువంటి అడ్డంకులు తొలగిపోయి మీకు ఆర్థికపరమైనటువంటి సపోర్ట్ అనేది లభిస్తుంది. తద్వారా మీరు అనుకున్నటువంటి ఆ పనులను పూర్తి చేయటంతో పాటు ఆగిపోయిన కట్టడాలు, ఆగిపోయిన అగ్రిమెంట్లు కూడా మీరు పూర్తి చేసుకోవటం జరుగుతుంది. ఇలా అనేక విధాలుగా ఈ యొక్క వృషభ రాశి వారికి 2032వ సంవత్సరం వరకు కలిసి రావటం జరుగుతుంది. ఆర్థిక పరంగా ఈ విధంగా ఉంటే వీరికి వ్యాపార రీత్యా కూడా చాలా చక్కటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. వ్యాపారంలో ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో వారు ఊహించని విధంగా రేపటి నుంచి వీరి జీవితంలో జరగబోయే మార్పుల వల్ల వ్యాపార అభివృద్ధి, వ్యాపార విస్తరణ వీరి చేపట్టబోయేటటువంటి పనుల్లో ముఖ్యమైనవని చెప్పొచ్చు. వ్యాపార విస్తరణ చేయటం ద్వారా వీరి యొక్క లైఫ్ అనేది చాలా వరకు మారుతుంది. వీరి జీవితంలో పూర్తిగా వీరి జీవితంలో కావలసినటువంటి ప్రతిదీ కూడా వీరు సాధిస్తారు. ఈ వ్యాపార విస్తరణ ద్వారా వారి కుటుంబాన్ని ఉన్నటువంటి వారిని కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని వ్యాపార రంగంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఇలా వ్యాపార పరంగా అభివృద్ధితో పాటు విస్తరణ అనేది జరగడం వల్ల వృషభ రాశి వారు ఊహించినటువంటి మార్పులు వారి యొక్క జీవితంలో కొనసాగుతాయని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక వృషభ రాశి ఉద్యోగస్తులకి ఊహించని విధంగా ప్రమోషన్స్ రావడం, వారు అనుకున్న విధంగానే ఇంక్రిమెంట్లతో కూడిన ప్రమోషన్స్ తో పాటు ట్రాన్స్ఫర్స్ జరగడం వల్ల ట్రాన్స్ఫర్ అయ్యేటటువంటి ప్రదేశాలు వీరు కోరుకున్న ప్రదేశాలు కావడంతో అక్కడ వీరు ఉద్యోగంతో పాటుగా సైడ్ సోర్స్ కింద వాళ్ళు వ్యాపారాన్ని కూడా ప్రారంభించడంతో వారి యొక్క వ్యాపార పరిస్థితులు, ఉద్యోగ పరిస్థితులు రెండూ కూడా జాతకరీత్యా కలవడం వల్ల వీరు ఊహించినటువంటి స్టార్ తిరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. వారి లైఫ్ చాలా చక్కగా ముందుకెళ్తుంది. ఆర్థికపరమైన అభివృద్ధి ఉంటుంది. ఆస్తులు కొనుగోలు చేస్తారు. స్థిర చరాస్తుల కొనుగోలు విషయంలో వృషభ రాశి వారు ఇకపై ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. వీరు పూర్వకాలంలో కొన్నటువంటి ఆస్తుల విలువ పెరగడంతో కూడా వీరి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. అంతేకాకుండా పూర్వీకుల నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో ఈ వృషభ రాశి వారు చాలా చక్కటి ఫలితాలని పొందబోతున్నారు. పూర్వీకుల నుంచి వీరికి రావాల్సినటువంటి షేర్ లేదా కోర్టులలో వివాదాల్లో ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కూడా వీళ్ళకి రావాల్సినటువంటి ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళు పొందుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇలా అనేకానేకమైనటువంటి విధాలుగా 2032వ సంవత్సరం వరకు కూడా ఈ యొక్క వృషభ రాశి వారు నక్కతోక తొక్కినట్లుగా చక్రం తిప్పుతారని చెప్పొచ్చు. వీరి లైఫ్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. చూసేవాళ్ళు ఔరా వీళ్లేనా అనిపించుకునే విధంగా వీరి యొక్క లైఫ్ స్టైల్ మారబోతోందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.